Hi hello welcome to Makuta Media. Mega వారసురాలిగా Sushmita Konidela, అది కూడా ఆయన నటనకి కాదు, ఆయన ఆయనలో ఉండేటువంటి కష్టపడే తత్వానికి మళ్ళీ ఇంకొక వారసురాలిగా ఆమె కనిపించింది. గతంలో Pawan Kalyan గారు వచ్చారు, చాలామంది హీరోలు వచ్చారు. Ram charan గారు ఆయన సొంత కొడుకుగా, ఆయన నటనకి అన్నిటికీ వారసుడిగా Ram charan గారు వచ్చారు. అలాంటి ఫ్యామిలీ నుంచి Sushmita గారు కూడా అదే కష్టపడే తత్వంతో నిన్న చిరంజీవి గారు చెప్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. నిజంగా చెప్పాలంటే ఒక మహిళ ఇంతలా బయటకు వచ్చి ఎంత కష్టపడిందా, చిరంజీవి గారు కూతురు కదా, అంత కష్టం ఏంటి, ఏముందిలే ఎవరి అడిగినా కూడా హీరోలు చేసేస్తారు కదా, వాళ్ళ హీరోలే కాదు, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి హీరోలే కాదు, ఏ హీరో అయినా సరే ఆమె అడిగితే సినిమా చేస్తానన్నా ఇంకొకటి చేస్తానన్నా చాలా హ్యాపీగా డేట్స్ ఇచ్చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అవన్నీ కాకుండా ఆమె ఎంత కష్టపడి ఆమె పడినటువంటి స్ట్రగుల్స్ గురించి చిరంజీవి గారు చెప్తుంటే, చిరంజీవి గారే కాదు, ఆయన ఎందుకు Megastar గా ఎంతలా ఎత్తుకెదిగారో ఆయన పడేటువంటి కష్టం గురించి మనందరికీ తెలుసు. నలభై ఏళ్ల క్రితం మొదటి సినిమాకి ఆయన ఎంత కష్టపడ్డారో, ఎప్పుడు డెబ్బై ఏళ్ల వయసులో నలభై నలభై ఏళ్ల తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఇంకా అదే కష్టాన్ని అప్పుడు ఇప్పుడు అలాగే చూపిస్తున్నారు. ఒక ప్రేక్షకుడు ఎంతో కష్టపడి సంపాదించినటువంటి డబ్బు కోసం వచ్చి ఆ కష్టాన్ని మర్చిపోవడం కోసం ఒక రెండున్నర గంటలు మూడు గంటల పాటు ఎంటర్టైన్ అయ్యి తన పడినటువంటి కష్టాన్ని మర్చిపోయి ఒక నూతన ఉత్తేజంతో ఉత్సాహంతో ఇంకా పని చేసుకునేటువంటి అవకాశాన్ని నా సినిమా చూసి ఇంత నాకు అవకాశం ఇచ్చినటువంటి, నాకు రూపాయి ఇస్తున్నటువంటి అభిమాన్ని నిస నిరాశపరచకూడదు అని ఆయన పడేటువంటి కష్టం డెబ్బై ఏళ్ల వయసులో కూడా కనిపిస్తుంది. ఇంకా ఆయన ఎనర్జీ, ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ జనరేషన్ కూడా అంత కాన్సన్ట్రేషన్ చేయట్లేదు అనేది చాలా క్లారిటీగా ఆయన చేసినటువంటి సినిమాలో మానస శంకర వరప్రసాద్ రికార్డుల్లో, ఆ డాన్సుల్లో, ఆయన యాక్టింగ్లో మనకు కనిపించింది. అలాంటి Megastar వారసుడిగా Ram charan గారు మొదటి సినిమాకి ఎవరికైనా సరే Megastar ప్రొటెక్ట్ చేయొచ్చు, ప్రొజెక్ట్ చేయొచ్చు. కానీ ఆ తర్వాత ఆయనలో విషయం లేకపోతే ఎవ్వరు ఎంత పెద్ద హీరో అయినా సరే, మీరు అమితాబ్ బచ్చన్ నుంచి ఏ హీరో అయినా సరే వాళ్ళ వారసుల్ని సక్సెస్ కాలేకపోయారు అంటే ఆలోచించుకోవచ్చు. వాళ్ళలో విషయం లేకపోతే ఎవరు ఎంత బలంగా రుద్దినా అది వర్కౌట్ అవ్వదు. ఈరోజు Ram charan గారిలో ఆయన ఆయన చెక్కుకుని ఆయన ఆయన ఒక నటుడిగా, ఒక మంచి వ్యక్తిగా సమాజంలో ఎంత గొప్ప సినిమాలు చేసి గ్లోబల్ గ్లోబల్ స్టార్ అంత రేంజ్లో, Megastar కొడుకు మెగా పవర్ స్టార్ కన్నా గ్లోబల్ స్టార్గా ఎదిగినటువంటి తీరుతో అర్థమైపోయింది ఆయనలో ఒక గొప్ప వ్యక్తి, నటుడు ఈ దేశానికి ఉన్నాడు అని చెప్పి ఆయనకు ఆయన ప్రూవ్ చేసుకున్నటువంటి వ్యక్తి. కష్టపడితేనే ఏదైనా సరే సాధించగలవు అని చిరంజీవి గారు ఆయన ప్రూవ్ చేసుకోవడంతో కూడా వాళ్ళ కొడుకు Ram charan గారు కూడా చెప్పారు. అదే సూత్రం ఇప్పుడు వాళ్ళ కూతురు Sushmita గారు కూడా చేస్తున్నారు అంటే ఇంకా అంటే నేను ఎందుకు ఆ కుటుంబంలోనే ఎందుకు ఇంతమంది హీరోలు వచ్చి సక్సెస్ అవ్వగలుగుతున్నారు? ఒక అల్లు అర్జున్ గారు వచ్చిన, ఒక వరుణ్ తేజ్ గారు వచ్చిన, ఒక సాయి ధరమ్ తేజ్ గారు వచ్చిన మినిమం గ్యారంటీతో సినిమాల కోసం వేరియేషన్స్ చూపిస్తూ క్యారెక్టర్లో కష్టపడే తత్వం, డాన్సుల్లో కావచ్చు, యాక్టింగ్స్లో కావచ్చు, తీసుకున్నటువంటి స్టోరీస్లో కావచ్చు, అన్నిటిలో విభిన్నమైనటువంటి వ్యవహార శైలితో ముందుకు వెళుతూ సక్సెస్ అవ్వగలుగుతున్నారు. అంటే అందరూ అని చెప్పలేను, కొంతమంది నిల నిలదొక్కలేకపోయారు అంటే ఆలోచించుకోవాలి. డెఫినెట్గా ఆ కష్టం అనేటువంటి సూత్రాన్ని వీళ్ళందరూ తీసుకున్నారు, పడుతున్నారు కాబట్టి ముందుకు వెళ్తున్నారు. Sushmita గారి విషయంలో కూడా అంతకన్నా ఎక్కువే కష్టపడ్డారు. సినిమాల్లోకి రావాలి, ప్రొడ్యూస్ చేయాలనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు నాన్న నేను ఇలా చేస్తా, తమ్ముడు నేను ఇలా చేస్తానని Ram charan గారికి చెప్పినప్పుడు ఆయన కూడా అక్క మీరు ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పడంతో పాటు కాస్ట్యూమ్ డిజైనర్ డిజైనర్గా చిరంజీవి గారు చెప్తుంటే నాకైతే ఏంటి Sushmita గారు ఇంత కష్టపడ్డారా? రంగస్థలం సినిమాలో ఆమె కాస్ట్యూమ్ డిజైనర్గా ఉన్నారని మన అందరికీ తెలుసు. మా Megastar బ్యాక్గా వచ్చినటువంటి సినిమా వన్ ఫిఫ్టీ సినిమా కూడా, ఆ సినిమా కూడా కాస్ట్యూమ్ డిజైనర్గా ఆ సినిమాకి వివి వినాయక్ గారి సినిమాలో ఉన్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి సైరా నరసింహారెడ్డి కావచ్చు, కొన్ని కొన్ని సినిమాలన్నిటికీ కూడా ఆమె కాస్ట్యూమ్ డిజైనర్గా వ్యవహరించారని మనకు తెలుసు. అలాంటి ఆమె రాజమండ్రి వీధుల్లో Ram charan గారి సినిమా కోసం, ఆయన లుక్స్ కోసం చిరంజీవి గారి కూతురని మర్చిపోయి, Ram charan గారి సోదరని మర్చిపోయి ఒక వీధుల్లో అన్ని షాపులు తిరుగుతూ ఇలాంటి కాస్ట్యూమ్ కావాలి, ఇవి కావాలి అని చెప్పి ఆమె స్వయంగా వెళ్ళి ఆ వాటి కోసం తిరిగారు, కష్టపడ్డారు, ఎండల్లో చెమటల్లో కక్కుతూ తిరిగారు. అంటే ఆలోచించండి, ఏదో చేసేసాం, ఏదో వచ్చేసింది, మనకు తండ్రి ఉన్నాడు, లేదంటే ఇంకా గ్లోబల్ స్టార్ Ram charan సోదరుడిగా ఉన్నాడు, మనకేంట్లే అని అనుకోలే. ఆమె కూడా కష్టపడాలి, నాకంటూ ఒక ప్రత్యేకంగా కష్టం అంటే ఏంటో తెలియాలి, సినిమా అంటే ఏంటో నాకు ఒక అవగాహన రావాలి అని ఆమె పడినటువంటి తపన చూస్తే చాలా క్లారిటీగా చిరంజీవి గారి మాటల్లో అర్థమైంది. ఆయనే కాదు, ఆయన నుంచి వచ్చేటువంటి ఎవరైనా సరే, ఏ ప్రొఫెషన్లో, సినిమా ఇండస్ట్రీలో అయినా సరే, ఇతర ప్రొఫెషన్లో అయినా సరే, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఏ ప్లాట్ఫామ్లో అయినా సరే, ప్రొడ్యూసర్గానా డైరెక్టర్గానా, మొన్న వచ్చినటువంటి ఒక ఈ మనశివశంకర్ వరప్రసాద్లో సింగర్గా చిరంజీవి గారి సోదరి కూతురు ఒక పాట పాడింది. ఆమె కూడా కొన్ని ఇన్పుట్స్ ఇచ్చే తీసుకొచ్చారు తప్ప ఒక ట్రైనింగ్ ఇచ్చి వా ఆమె కూడా ఒక కంప్లీట్గా ఆ సాంగ్ పట్ల, సంగీతం పట్ల అవగాహన తెప్పించే తీసుకొచ్చారంట. కానీ ఏది పడితే అది చేయలే. అలాగే Sushmita గారికి చాలా క్లారిటీగా నువ్వు కష్టపడు, తెలుసుకుంటే ఆమె కూడా నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపించింది Sushmita గారికి. ఏదో ఎవరో కొంతమంది మీరు ఎందుకమ్మా ఇంట్లో కూర్చోండి అంటే అలా వద్దు డాడీ నేనే వస్తా, అలాంటి ప్రొడ్యూసర్తో నేను చేయను అని చెప్పి మొహమాటం లేకుండా చెప్పేసి ఆమె వచ్చి చూసుకుంటూ తండ్రికి చేదోడు వాదోడుగా ఉండటమే కాకుండా సినిమా పట్ల, సినిమాలో డిపార్ట్మెంట్స్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ పట్ల ఒక అవగాహన చిన్నప్పటి నుంచి ఉన్న పుట్టినప్పటి నుంచి అదే సినిమా ప్రపంచంలో పెరిగిన ఒక సూపర్ స్టార్గా, Megastar గా, గ్లోబల్ స్టార్గా Ram charan గారిని, మెగా పవర్ పవర్ స్టార్గా Pawan Kalyan గారిని, ఇంతమంది హీరోల్ని చూసి అదే ఫ్యామిలీలో అదే జీవితంలో పెరిగినా కూడా ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలనేటువంటి కష్టం ఆవిడ పడింది చూసారా. అది చిరంజీవి గారు ఇచ్చినటువంటి, ఎక్కడ చిరంజీవి గారికి చెడ్డ పేరు వచ్చేస్తుందో, ఎక్కడ నా వల్ల ఏదో చేసేర్లే సినిమా అంటే ఏదో చూసేసారులే అనేటువంటి మాట వచ్చేస్తుందో, చిరంజీవి గారు అది కూతురు కాబట్టి సక్సెస్ అయిపోయిందిరా ఎందుకులే ఎలా ఏదో పడితే అయిపోతారా అయిపోతారులే అని అనుకోకుండా ఆమెకంటూ ఒక ఇది కావాలి, ఒక ఐడెంటిఫికేషన్, ఆమె కష్టపడి ఆ రిజల్ట్ని సినిమాలో చూపించాలి అనే దాన్ని కోసం ఆమె పడినటువంటి కష్టం చూస్తే చాలా ముచ్చట అనిపించింది. ఇలా కదా ఏదో మనం కూడా ఏదో బ్రతికేస్తున్నాం. చాలామంది బయట జీవితాల్లో కావచ్చు, చాలామంది ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, నార్మల్ ప్రజానికం కూడా ఇలా కష్టపడే తత్వం మనలో ఎందుకు రాలేకపోతుంది అనేది చిరంజీవి గారే కాదు, వాళ్ళ కొడుకు కూతుర్లు కూడా మనకి ఇంకా నేర్పిస్తున్నారు అంటే, మనం నేర్చుకోవాలి అనేటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారు అంటే ఆలోచించుకోవాలి. ఒక మహిళగా బయటకు వచ్చి సినిమా ఇండస్ట్రీలో ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి, ఒక ప్రొడ్యూసర్గా కావచ్చు, ఏ రకంగా వచ్చినా అవన్నీ దాటుకుని ఆమె నిలబడుతుంది అంటే, అందరితో కలిసి ఒక సినిమాని నిర్మించడం కోసం ఇంకొక నిర్మాతతో కలిసి పనిచేయటం అంటే అదొక పెద్ద సాహసమే. అది కూడా Megastar లాంటి ఫ్యామిలీ నుంచి ఒక దిగ్గజంలా వచ్చి అందరితో కలిసి పని చేయటం అంటే ఇంకా కష్టమే. కొంతమంది ఏ ఏంటమ్మా మేము చూసుకుంటామని చెప్పచ్చు, లేదంటే ఆ నువ్వేంటి అని చెప్పి ఈవిడ కూడా అనేయచ్చు. కానీ అవి ఏం అనకుండా అందరితో కలుపుకుంటూ కలుపుగోలుగా వెళుతూ వాళ్ళని కూడా ఒక మంచి గౌరవాన్ని ఇస్తూ ఒక హుందాతనాన్ని వాళ్ళకి ఇచ్చి ఆమె కూడా ఆ గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్లారంటే నిజంగా చిరంజీవి గారు మీకు హ్యాట్స్ ఆఫ్. ఆ తర్వాత అదే అంటే మీ రక్తంలోనే ఉందేమో ఆ కష్టపడే తత్వం. ఆ రక్తం నుంచి వచ్చినటువంటి Sushmita గారు కూడా ఇంత కష్టపడుతున్నారు అంటే చాలామందికి ఆమె కూడా ఇన్స్పిరేషన్ అనే చెప్పాలి.